హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బావ అయితే చికెన్ తీసుకొచ్చాడు. సగమేమో కూర వండానండి. కూర వండిన తర్వాత రాజీ కూర మొత్తం ఎందుకులే, సగం ఫ్రై చేయి నా కోసం అని చెప్పేసి అన్నాడు. ఇంకా కర్రీ చేసిన తర్వాత బావ ఇంకా చికెన్ కూడా ఉడకబెట్టేసి ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఏమో సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా ఈ మినపప్పు వచ్చేసి గారెలకు అని చెప్పేసి నానబెట్టేసాను. ఇంకా బావకేమో త్వర త్వరగా ఇంకా గారెలు అంటున్నా, బావ కోసం త్వర త్వరగా అయితే చికెన్ ఫ్రై అయితే చేద్దాము. ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ స్టవ్ అయితే ముట్టించేసాను కదండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడవుతుంది కదండి. బాగా వేడైన తర్వాత అయితే ఇంకా టమాటా పేస్ట్ అయితే వేసుకుందాము. సుహాసిని హాయ్. సుహాసిని హాయ్ చెబుతుందండి, ఆడుకుంటూ ఉంది. సుహాసిని అయితే స్నానం చేపించి ఇంకా ఆట ఆడుతూ ఉందా. చాలు బాయ్. సుహాసిని హాయ్ చెబుతుంది. బట్టలు మొత్తం అయితే ఉతికేసి ఆరేసానండి. గాలి అయితే మామూలుగా దోలట్లేదు. ఇంకా నూనె అయితే బాగా వేడైంది కదా, టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ వేసిన తర్వాత కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని మొత్తం కలిపి వేసుకుందామండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా టమాటా పేస్ట్ అలానే కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై అయితే అయిందండి. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కలుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్కి సరిపడా. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపి వేసుకుందాం. మొత్తం అయితే బాగా వేగిన తర్వాత ఇంకా మెంతికూర అయితే కొంచెం వేసుకుందామండి. చికెన్లో కొంచెం మెంతికూర వేస్తే చాలా బాగుండిద్ది టేస్టీగా.
ఎక్కువ వేసినా కానీ చేదు వచ్చిద్దని చెప్పేసి కొంచెం మెంతికూర వేసాను. మొత్తం వేసుకొని ఇంకా మెంతికూర కూడా బాగా మగ్గేంత వరకు కలిపేసుకున్నాం కదండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న పక్కకు తీసుకున్న చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. కొంచెం కూడా ఇంకా వాటర్ వేసుకోకుండా చికెన్ ఫ్రై లాంటిది కర్రీ అండి. ఇంకా ఫ్రై అయితే మొత్తం ముక్కలే తిన్నా కానీ బాగోదు. ఇలా గ్రేవీగా చేస్తే కొంచెం అన్నం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. చూడటానికి నోరు ఊరిపోతుంది కదండి చికెన్ అయితే. ఇంకా కాసేపు మూత పెట్టేసుకుందాం. ముక్క అనేది బాగా ఉడకాలి కదా. మూత పెట్టేసుకున్న తర్వాత లాస్ట్న కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు వేసుకుందాం. సరేనండి, మనకైతే ఇంకా చికెన్ మెంతి కర్రీ అయితే బాగా బగబగ మండిపోతుందండి. బాగా మరిగిపోతుంది కదా. కొత్తిమీర, పుదీనాకు కొంచెం వేసుకుందాము. ఇంకా అవంతా వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా కర్రీ అయితే బాగా చాలా బాగుంది కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా వేడి వేడి అన్నంలోకి Chicken curry వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. ఇంకా 2 నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకొని స్టవ్ ఆపేసుకుందాం. సుహాసిని అక్కడ రాగాలు తీస్తుంది, మూత పెట్టేసుకుందాం.